అందరికీ జై శ్రీరామ్ అండి. చాలా రోజులు అయ్యింది. అంటే వెంకటేశ్వర స్వామి లీలలు అని చెప్పేసి నేను లాస్ట్ చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయట్లేదు. అంటే ఏవో చిన్న చిన్న షార్ట్స్ అవి చేస్తున్నాను కానీ కొన్ని ఎవరికైనా జరిగిన మిరాకిల్స్ అవి నేను చెప్పేదాన్ని. ఇప్పుడు అంటే ఎందుకంటే ఆపాను కొద్దిగా, అవి అందరికీ కొంతమందికి రీచ్ అవ్వట్లేదు. మరి యూట్యూబ్ వాడు ఎందుకు ఆపాడో మరి అది తెలియట్లేదు. అందుకనే ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిందన్నమాట. మళ్ళీ ఆలోచించాను, అంటే కొంతమంది అయినా చూస్తున్నారు కదా అని చెప్పేసి మళ్ళీ చేద్దామని చెప్పేసి నేను మళ్ళా స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు ఏంటంటే వెంకటేశ్వర స్వామి లీల కాదండి, నేను ఈరోజు గుడికి వెళ్ళాను అనమాట. సాటర్డే రామాలయంకి వెళ్ళాను. రామాలయంకి వెళ్తే మనం ఏ గుడిలోనైనా రామాలయానికి వెళ్ళినా శివాలయానికి వెళ్ళినా నవగ్రహాలు అనేవి ఉంటాయి కదా. ఇప్పుడు ఒక కార్నర్లో ఉంటాయి నవగ్రహాలు. అవి నేను చాలామంది చూ అంటే చూస్తాను అనమాట చాలామందిని. అంటే ఇంటి దగ్గర నుండి వచ్చేసి కాళ్ళు కడుక్కొని నవగ్రహాలకి ప్రదక్షిణం చేసి మళ్ళీ కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్తారన్నమాట. దర్శనానికి వెళ్తారు. నేను అదే అనుకుంటాను. నేనంటే మామూలుగా అయితే నేను కాళ్ళు కడుక్కొని నవగ్రహాలకి చుట్టూ ప్రదక్షిణం చేసి, అంటే తొమ్మిది ప్రదక్షిణాలు చేసేసి నేను డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోతాను. నేను కాళ్ళు కడుక్కోను. ఎందుకంటే ఇప్పుడు అవి మన ఎందుకు కడుక్కోవాలి? ఇప్పుడు చాలామంది శని భగవానుడికి పూజ చేసుకొని కూడా కాళ్ళు కడుక్కొనే దర్శనం చేసుకుంటారు. ఇంకా మరి వాళ్ళు ముట్టుకుంటే మనకి వాళ్ళ శని మనకు అంటుతుందేమో అని చెప్పేసి దూరం దూరంగా మనం ప్రదక్షిణాలు చేసినప్పుడు నేను చాలా మందిని చూస్తూ ఉంటాను. అవి వాళ్ళకి తగలకుండా వాళ్ళని ముట్టుకోకుండా అలా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. నేనైతే అస్సలు అలాంటివి నేను కొన్ని అంటే అది ఏంటి అనేది నాకు తెలియదు, కానీ నే నేనైతే ఎలా ఆలోచిస్తానంటే ఇప్పుడు మనం పుట్టేటప్పుడు జాతకాలన్నవి చూస్తాం కదా. ఇప్పుడు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి జాతకాలు చూస్తాం. జాతకాలు చూసేటప్పుడు మనం ఏంటంటే రవి ఎక్కడున్నాడు, కుజుడు ఎక్కడున్నాడు, బుధుడు ఎక్కడున్నాడు, గురువు ఎక్కడున్నాడు అనే కదా మన జాతకంలోనే నవగ్రహాలు ఉండేటప్పుడు మళ్ళా మనం వాటిని దర్శించుకొని మళ్ళా కాళ్ళు కడుక్కోవడం ఏంటి కదా. ఇప్పుడు అంటే రాముడు అంటే మెయిన్ ఏంట రా రాముడు కృష్ణుడు వీళ్ళందరూ దేవుళ్ళు, అది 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 కాదు నేను అనటం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన లైఫ్లోనే మనకి గ్రహాలు, ఇప్పుడు మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, లేకపోతే ఎవరైనా మనల్ని తిట్టినా, లేకపోతే ఏదైనా మంచి జరిగినా, చ ఏదైనా చెడు జరిగినా ఏమంటారు, మన గ్రహాలు బాగాలేదు అనే అంటాం. ఏంటి ఇప్పుడు అదే భగవంతుణ్ణి నమ్మితే అంటే మన కర్మను బట్టే జరుగుతాయి మన గ్రహాలు. ఇప్పుడు శని భగవానుడు ఏంటి, మన కర్మను బట్టే మనకి పనిష్మెంట్ అనేది ఇస్తాడు అని ఆహ్, చెప్తారు కదా! చాలామంది ఇప్పుడు యూట్యూబుల్లోనే ఎంతోమంది జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీ మీకు అష- అర్ధాష్టమ శని ఉంది, లేకపోతే ఏలినాటి శని ఉంది. ఆహ్, ఇప్పుడు ఆహ్, ఈ పూజలు చేయించుకుంటే ఇది ఇలా అవుతుంది అనే చెప్తూ ఉంటారు కదా! ఇప్పుడు అలాంటప్పుడు మనము మన జాతకంలోనే మ- ఉండేటప్పుడు మనం వెళ్ళి ఆహ్, అంటే మనం దర్శించుకొని మళ్ళా కాళ్ళు కడుక్కోవడం ఏంటి? అది అది నేను ఆలోచిస్తాను. ఆ తరువాత ఇప్పుడు శ- శని అనేది ఇప్పుడు వా- ఇప్పుడు వాళ్ళని ముట్టుకుంటే మనకి శని అంటేస్తది అని అంటాం. ఎందుకు అంటుతది? ఇప్పుడు మనం చేసుకున్న పాప పుణ్యం మనం చేసుకున్నది మనమే అనుభవించాలి. ఇప్పుడు వాళ్ళు చేసుకున్నది వాళ్ళు అనుభవిస్తారు. ఇప్పుడు వాళ్ళ స- వాళ్ళ పాపం మనకెందుకు అంటుతుంది? ఇప్పుడు అది అదొకటి ఆలో- ఆలోచించుకోవాలి. అంటే ఇంకా కాళ్ళు కడుక్కొని వెళ్- వెళ్ళడం వల్ల ఇంకా దోషం వస్తాదేమో అంటే వా- ఆహ్, ఏంటి నవగ్రహాలను అవమానించినట్టని నేను ఫీల్ అవుతానమాట. అది నవగ్రహాలను కూడా ఆహ్, నమ్మి ఆహ్, అంటే రోజు డైలీ ఈ శ్లోకాలనేది జపాకుసుమ సంకాసం అని ఆ శ్లోకాలు ప్రతి బుక్‌లోనే ఉంటాయి. నవగ్రహాలకి, తొమ్మిది గ్రహాలకి సంబంధించిన శ్లోకాలుంటాయండి. అవి గాని డైలీ తొమ్మిది సార్లు ఆహ్, అవి గాని చదివారు అంటే మాత్రం మనకి ఆ గ్రహాల వల్ల వచ్చే దోషాలు ఏమైనా ఉంటే మంచి జరగవలసింది మంచి జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏవైనా దోషం ఉ- ఉంది అంటే మాత్రం అది తక్కువలోనే అయిపోతుందండి. అలాగా నవగ్రహాలను కూడా నమ్మి ఆహ్, ఏంటి ఆహ్, ఆ శ్లోకాలు చదివి అవి చాలా మంది అంటే కొంతమంది ఇప్పుడు మన సైడ్ కాకుండాను తమిళనాడు సైడ్ ఎక్కువ నవగ్రహాలకి హోమాలు కూడా చేస్తూ ఉంటారు ఎక్కువ. అవి వ- వాళ్ళు ఆహ్, చాలా మంది నేను కూడా అబ్జర్వ్ చేశాను. ఆహ్, హోమాలు చేసి ఏంటంటే వాళ్ళ లైఫ్‌లు కూడా చాలా మంచిగా ఉండడం కూడా నేను చూసాను. అ- ఇలాగే ఒక ఒక ఆమెకి కూడా ఆహ్, అంటే చూడండి కోయ- కోయదొరలని వస్తూ ఉంటారు కదా! వాళ్ళు ఒక ఆమ్- ఏంటి ఒక ఆంటీ నాకు చెప్పారన్నమాట. ఆ కోయదొరలు వచ్చేటప్పుడు ఆహ్, ఆహ్, ఆ ఒక అక్కడ ఆ ఆంటీ వాళ్ళ వీధిలోనే ఒక అమ్మాయి ఉండేదన్నమాట. అమ్మాయి అంటే వాళ్ళకి చాలా పేదవాళ్ళు. ఆహ్, పాపం డబ్బు తినడానికి కూడా ఉండేది కాదు అనేసి ఆంటీ చెప్పారన్నమాట. అయితే అక్కడికి వ- ఆహ్, ఒక వాళ్ళ ఇంటికి వచ్చేదంట ఆ అమ్మాయి. ఇంటికొస్తే ఆ టైంకి ఏదైనా భోజనం ఉంటే ఆంటీ వాళ్ళు పెట్టేవారు, తినేసేది వెళ్ళిపోయేదన్నమాట. కొంచెం పెద్ద అమ్మాయన్నమాట. అయితే ఆ అమ్మాయి అలాగా ఒక గట్టు మీద, అరుగు మీద కూర్చుంటే ఒక కోయదొర వచ్చాడంట. వచ్చి అంటే ఆ ఆంటీ వాళ్ళు క్రిస్టియన్స్ అన్నమాట. వాళ్ళు అంటే పెద్దగా మన ఇది నమ్మరు కదా! అయితే కాకపోతే ఇప్పుడు మన దేవుడిని విమర్శించరమాట. నాకు అంటే ఆ ఆంటీ చెప్పారు. మన దేవుడిని విమర్శించరు. అందరూ ఒకలా ఉండరు కదండీ. కొంతమంది విమర్శిస్తారు. కొంతమంది విమర్శించరు కూడా. అయితే ఆ అమ్మాయి ఆహ్, కి కోసం ఆ ఆంటీ చెప్పారన్నమాట. ఆహ్, అసలు బట్టలు కూడా అంత సరిగ్గా ఉండేవి కాదంట. అంత లేని వాళ్ళమాట. అయితే తర్వాత ఏం చేశారు ఆయన వచ్చి ఏం చేశాడంటే ఏదో చిన్న మూలికలాగా ఇచ్చాడంట. ఇచ్చి తర్వాత ఇప్పుడు ఈ నవగ్రహాలవి చదివి ఆహ్, ఇన్ని రోజులన్నా ఎన్నో ప- పూజ చెప్పాడంట. అంటే పూజేమీ లేదు. ఒక ఫార్టీ డేస్ ఆహ్, అది ఫార్టీ వన్ డేస్ అది చదివి నవగ్రహాల కోసం చదివి, ఆ తరువాత ఆ మూలికనేది ఒక చెట్టుకి కట్టేయమని చెప్పాడంట. అలా అని నేను అందరిని నమ్మమని నేను చెప్పట్లేదు. అది ఆహ్, ఆమెకి జరిగింది ఆ ఆంటీ చెప్పారు. అంటే ఆ అమ్మాయికి జరిగింది ఆ ఆంటీ చెప్పారన్నమాట. అంటే ఆ ఆంటీకి నవగ్రహాలు అంటే ఏంటి అంటే క్రిస్టియన్స్ కదా! వాళ్ళు నమ్మరు కదా! నన్నడిగారుమాట. అడిగితే అప్పుడు నేను నవగ్రహాలంటే ఇలా ఉంటాయా ఆంటీ అని నేను చెప్పాను. ఆహ్, ఈ శ్లోకాలుంటాయి అనేసి ఆహ్, చెప్పానమాట. అయితే ఆహ్, ఆ కోయదొర ఆమెకి అలా చెప్పాడురా. ఆహ్, తర్వాత ఆ అమ్మాయి లైఫు తరువాత ఆహ్, ఏంటి తర్వాత ఎలాగో పె- పెళ్లి చేసారంట. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి లైఫ్ ఎలా మారింది అంటే, వాళ్ళది గుడివాడ, గుడివాడ దగ్గర ఎక్కడో ఆంటీ వాళ్ళు ఆహ్, వాళ్ళ సొంతూరుమాట. అక్కడే జరిగిందన్నమాట. అయితే ఎంత డబ్బు మరి ఎలా వచ్చిందో మరి, మరి పెళ్లయిన తరువాత అంటే కష్టపడ్డారు. ఏదో చిన్న బిజినెస్ పెట్టుకున్నారు. ఆ బిజినెస్ చాలా వృద్ధి అయిందన్నమాట. చాలా పెద్దదయ్యి. ఇప్పుడు తరువాత ఆమెకి ఒక చిన్న జ్వరం వచ్చినా ఆహ్, చిన్న ప్రాబ్లమ్ వచ్చినా కార్‌లోని అంటే మంచి నీళ్ళు కూడా ఇంటి దగ్గర నుండి తీసుకొనెళ్లి అంటే త్రోవలో ఎక్కడ కొనుక్కోకుండా ఇంటి దగ్గర నుండి తీసుకొనెళ్లి ఒక జ్వరం వచ్చినా చెన్నై వెళ్లి చూపించుకునేవారట. అంటే డబ్బు అంత డబ్బు వచ్చింది. అన్ని కారులు ఆహ్, అంత ఆహ్, బిజినెస్ చాలా డెవలప్ అయ్యి అంత ఏంటి బంగారం ఎంత అంత కాదంట బంగారం. అంత పెట్టుకుందిరా. అయితే ఆహ్, ఆహ్, ఆయన ఏ శ్లోకాలు చెప్పాడనేది కూడా అంటే ఆవిడ క్రిస్టియన్ కదా! ఆవిడకి అంత ఆహ్, ఇంట్రెస్ట్ లేదు కానీ, ఆవిడైతే నాకు నాకు చెప్పిన చెప్పారిదిమాట. అంటే నవగ్రహాలని ఇప్పుడు మామూలుగా మనకి ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆహ్, ఉ- ఉంటుంది. ఆహ్, అంటే అలా అని రాముడు, కృష్ణుడిని మనం ఇది చేయడం కాదు. ముందు మనం స్టార్టింగు ఏదైనా ఇప్పుడు ముందు వినాయకుడికి దండం పెట్టుకుంటాము. తర్వాత నవగ్రహాలకి, తర్వాత ఒక పూజలోనైనా మనం చదువుకుంటాం కదా! ఆ చదువుకునేటప్పుడే నవగ్రహాలకి ఆహ్, ఈ ఆహ్, జపాకుసుమ సంకాసం అనేది అలా మనకి శ్లోకాలుంటాయి కదా! ఒక ఏ బుక్‌లోనైనా ఉంటాయి. అది నైన్ టైమ్సు ఆ! చదువుకున్నామంటే తొమ్- ఏంటి తొమ్మిది సార్లు లేదా ఆహ్, నే- నేనైతే ఎలా చదువుకుంటాను అంటే ఇప్పుడు ఈరోజు సోమవారం అనుకోండి. ఆహ్, సో ఆహ్, సోమవారం చంద్రుడికి సంబంధించింది అంటే చంద్రుడిది ఎన్ని రోజు ఆహ్, ఎన్ని టైమ్స్ చదవాలి అనేది చదువుకుంటాను. మిగతా తొమ్- అన్ని ఆహ్, ఒక్కొక్కసారి చదివేస్తానన్నమాట. అలాగా కుజుడికి ఆహ్, కుజుడికి మంగళవారం ఏంటంటే కుజుడు ఏడు సార్లు అని సెవెన్ టైమ్స్ అని ఉంటుందన్నమాట. అది ఏడు సార్లు చదువుతాను. మళ్ళా తొమ్మిది ఒకసారి చదివేస్తాను. లేక మనకి టైం ఉంది అంటే, నోటికొచ్చేసింది అంటే మనం ఏదైనా పని చేసుకుంటూ కూడా మనం చదవచ్చుమాట. అది ఏంటంటే తొ- తొమ్మిది సార్లు ఈజీగా అయిపోతుంది. మనం ఏదైనా పని చేసుకుంటూ తొమ్మిది సార్లు చదివేస్తున్నా అది అలాగా పర్వాలేదు. లేకపోతే పూజ దగ్గర కూర్చొని, లేకపోతే ఈవినింగ్ టైము ఏదో ఒక టైంలోనే అలా చదివేసినా పర్వాలేదు. నవగ్రహాలదైతే మాత్రం నీ ఎప్పుడైనా కాళ్ళు కడుక్కోవడం అయితే మాత్రం నేనైతే చెయ్యను. ఎవరైనా ఇప్పుడు ఈ వీడియో ఒక జ్యోతిష్యులు చూసినా, ఇప్పుడు నేను అనుకునేది కరెక్టో కాదో అది ఏ కామెంట్ సెక్షన్‌లో చేసి అంటే చెప్తే అది ఎందుకు కడుక్కోవాలనేది కూడా అది తెలుసుకుంటాను. నేనైతే ఎందుకు కడుక్కోవాలి మన జాతకంలోనే ఉండేటప్పుడు మళ్ళా వాటిని అవమానించినట్టు. ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఉంటుండగా ఒక వాళ్ళ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మనం ముట్టుకున్నాం అనుకోండి, వాళ్ళని మనల్ని ముట్టుకున్నారనుకోండి, వాళ్ళు ఉంటుండగా మనం స్నానం చే వెళ్ళి చేసేయలేము కదా! ఇప్పుడు ఏ ఏదై అంటే అవమాని అంటే బాధపడతారు కదా! అలాంటప్పుడు ఇప్పుడు పాపగ్రహాలు అని కూడా అంటారు. పాపగ్రహాలు అంటే మనకి చెడు చేసినవి పాపగ్రహాలు, మంచి చేసినవి మంచి గ్రహాలు అని అంటారు. పాపగ్రహము అంటే గ్రహాలు ఎప్పుడు పాపగ్రహాలు అనకూడదండి. అది మనం చేసిన పాప పుణ్యాలను బట్టే అది పనిష్మెంట్ ఇచ్చారు అంటే మన కర్మను తీసేస్తున్నారు. అంటే మనం ఏదైనా అది చే పాపం చే మనం చేసిన పాపమే ఆ ఆ కర్మ రూపేణ అంటే బాధ. ఏడుపు అంటే ఏంటి? ఇప్పుడు ఏడ్చాము, లేకపోతే ఒక దెబ్బ తగిలింది, లేకపోతే దేనికైనా ఇబ్బంది పడ్డాము అంటే అది మనకి కష్టం అనుకుంటాం. ఓ సంతోషంగా ఉన్నాము అంటే అది పాపం అనే, అది సంతోషంగా ఉన్నాము అంటే అది పుణ్యం అనే అనుకుంటాం. అంటే బాగా లగ్జరీగా తిరిగి ఇవి చేసామంటే అది మనకి హ్యాపీ, మనసు చాలా హ్యాపీగా ఉంది అంటే అది పుణ్యం అనుకుంటాం. మనకి ఏడుపు ఉంటుంది, నవ్వు ఉంటుంది. ఆ రెండు లేకపోతే మనిషి ఏదీ లేదు. అంటే మనిషి మనిషి జన్మే ఉండదు. అన్ అలాగే కదా! ఇప్పుడు ఎన్నో ప్రవచనాలు వింటున్నాము, అదే కదా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు గ్రహాలు ఇప్పుడు మన కర్మను తీసేసేటప్పుడు ఇప్పుడు పాప పాపగ్రహం అని ఎందుకు అనాలి? అలాగా ఎప్పుడు అలా కూడా అనకూడదండి పాపగ్రహాలు ఏంటి అని. ఇప్పుడు రాహువు మంచి చేస్తాడు, చెడు చేస్తాడు. అంటే మనం చేసుకున్న మంచి చేసాము అంటే రాహువు ఏంటి, ఇప్పుడు ఏవైనా విదేశీ విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి రాహు బాగుంది అని అంటారు. కొంతమందికి రాహు ఇబ్బంది పెట్టడం కూడా అంటారు. అప్పుడు పా పాపగ్రహం అనేది ఏది ఉండదు కదా! అంటే మనం చేసి మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టే వాటి ఫలితాలన్నవి గ్రహాలన్నవి ఇస్తాయన్నమాట. అందుకు నేనైతే గ్రహాలను ఎప్పుడు నేను నేను అంటే తిడతా, శనిలాగా వచ్చిందిరా బాబు, శనిలా వచ్చాడురా బాబు అని అంటాం. అది కూడా అలా కూడా అనకూడదండి ఎప్పుడును. మ ఎప్పుడు ఒకళ్ళని అలా అలా కూడా శనిలా వచ్చింది గ్రహాలను ఇది చేస్తూ ఎప్పుడు మనం ఒకళ్ళని విమర్శించకూడదు, ఒకళ్ళని అనకూడదు. అంటే గ్ర గ్రహ గ్రహాలని తిట్టుకోకూడదు, ఎప్పుడు తిట్టుకొని చేయకూడదు. అంటే నే నేను ఆలోచించింది, నేను చెప్పింది ఏదైనా తప్పు ఉంది అంటే మాత్రం కొంచెం కామెంట్స్ చేయండి.
నేను తెలుసుకుంటానమాట. అది అలా అని నేను అన్ని జ- అంటే నేనేదో పెద్ద జ్యోతిష్యురాలిని కూడా కాదు. నేను మామూలుగా హౌస్ వైఫ్‌ని. ఇలాగ అంటే ఎవరైనా చెప్పినవి నేను విని అలా తెలుసుకొని నాకు ఆహ్, కొన్ని కొన్ని నేను మాట్లాడదలుచుకుంటున్నాను. అది ఇంకా ఈ ఈ వీడియో గాని నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి రికమెండ్ చేస్తారు. రికమెండ్ చేస్తే అది అందరికీ రీ రీచ్ అంటే లైక్ చేస్తే ఆహా! వీళ్ళకి నచ్చింది అని చెప్పేసి ఆహ్, యూట్యూబ్ వాడు కొంతమందికి పంపిస్తాడనమాట. అది కొంతమంది జ్యోతిష్యులు కూడా చూసారనుకోండి, అది నేను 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 అనుకున్నది రైటో తప్పో అనేది కూడా ఆహ్, చెప్తారు కదా! అందుకనే నేను చెప్తున్నాను. ఒకసారి లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you.